హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలలో మీతో మాట్లాడిన టాపికే, దాని గురించే మళ్ళీ మాట్లాడుకుందాం. సో ముందుగా టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే, నేను ఆల్రెడీ ముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీతో చెప్పాను ఏమని, ఎవరైతే మన చిన్న యూట్యూబర్స్ అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళం ఎవరమైతే ఉన్నామో వాళ్ళందరం కూడా ఒకరికొకరం హెల్ప్ చేసుకుందామని అయితే చెప్పాను. సో ప్రతి చూశారు, కానీ లైక్ చేశారు, చూశారు, వదిలేశారు, బట్ ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు. నేను ఇంకొక విషయం చెప్పాను, ఎవరికైనా సరే మీ ఛానళ్ళు ప్రమోషన్ కావాలి అంటే నాకు కింద కామెంట్ చెయ్యండి అని మరీ మరీ చెప్పాను. అది మీకు ఫ్రీ ప్రమోషనే, ఎవరి దగ్గర డబ్బులు అయితే తీసుకోవట్లేను, ఫ్రీగానే అని మరీ మరీ చెప్పాను. సో కొంచెం అంటే దానివల్ల నాకు ఏమి పెద్ద యూజ్ రాకున్నా మీకైనా, ఎందుకంటే ప్రతి ఒక్కరం కష్టపడతాం ఈ స్టేజీలో కాబట్టి మీకు ఎవరికైనా మీ ఛానళ్ళు సబ్స్క్రైబర్లు కావాలన్నా, వ్యూస్ రావాలన్నా, ఇంకా మీ ఛానల్ గ్రో అవ్వాలన్నా ఎవరికైనా అవసరం ఉంది అని అంటే నాకు కామెంట్ చేయండి అని చెప్పాను. కానీ ఎవరు కూడా అంటే నా వీడియోస్ అన్ చూస్తున్నారు, బట్ ఎవరు కామెంట్ చేయట్లేరు. నేనేం చెప్తున్నా, మన ఛానల్ని మనమే గ్రో చేసుకుందాం. మనకి డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయించుకునే కంటే ఫ్రీగా మన ఛానల్స్ని, మన చిన్న ఛానల్స్ని మనమే గ్రో చేసుకుందామని అయితే నేను మీతో ఆల్రెడీ చెప్పాను. ఆ వీడియోని చూశారు, నచ్చిన వాళ్ళు లైక్ చేశారు, కానీ ఎవ్వరు కూడా కామెంట్ చేయలేదు. అందుకే నేను మళ్ళీ ఈ టాపిక్ నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఏంటంటే, ఎవరికైతే మీ ఛానలు గ్రో అవ్వాలి అని అనుకున్నారో వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ చేయండి. నేను ఫ్రీగా రోజుకి ఫైవ్ మెంబర్స్ని ప్రమోషన్ చేస్తాను అని అయితే ఖచ్చితంగా చెప్తున్నాను. మీ కంటెంట్ నచ్చితే మన మన వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. దీంట్లో ఎవరికి ఎటువంటి స్వార్థం లేదు. నాకు ఒక కంటెంట్లా ఉంటుంది, మీకు మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. సో దానివల్ల మన యూట్యూబర్స్ని అంటే మన చిన్న యూట్యూబర్స్ని మనమే గ్రో చేసుకోగలుగుతున్నాం. మనకి ఒకరికొకరం సాయం చేసుకుందామనే చెప్తున్నాను. సో ఇది మీ అందరికీ అర్థం అవుతుందని అయితే అనుకుంటున్నాను. మరి ఇది అర్థం అయ్యిందా కాలేదా నాకైతే తెలియదు, కానీ నేను ముందు పెట్టిన వీడియోలో మాత్రం ప్రతి ఒక్కరు ఏం చేశారంటే వీడియోని చూశారు, లైక్ కొట్టారు. సో మరి అంటే నా కంటెంట్ మీకు నేను చెప్పిన విధానం అర్థమైందో లేదో నాకైతే అర్థం కాలేదు, కానీ నేనైతే ఏం చేయాలనుకుంటున్నాను, నా నేను ఎవరైతే నాలాగా చిన్న చిన్న యూట్యూబర్స్ ఉన్నారో, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా ద్వారా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అన్న ఒక ఉద్దేశంతోనైతే నేను వీడియో చేశాను. వాళ్ళు చూశారు, ఓకే, లైక్ చేశారు, కానీ నాకు కామెంట్ చేసి కనీసం వాళ్ళ ఛానల్ నేమ్ పెట్టి ఈ ఛానల్ని ప్రమోట్ చేయండి అని చెప్పాలి కదా. ఆ కామెంట్ చేయకపోతే నాకు ఎలా తెలుస్తుంది? సో ప్లీజ్ కామెంట్ చేసి మీ ఛానల్ నేమ్ ఇస్తే ఆ ఛానల్ నేమ్ నేనైతే ప్రమోట్ చేస్తా ఖచ్చితంగా. ఆ చేసినప్పుడు మీ ఛానల్లోకి మన వ్యూవర్స్ వెళ్ళి మీ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారు, అండ్ ఏమంటారు, మీ కంటెంట్ రెగ్యులర్గా చూస్తారు, మీకు వ్యూస్ వస్తాయి, దానివల్ల మీ ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. ఏ విధంగా చూసినా మీకైతే హెల్ప్ అవుతుంది కదా. సో అదండి నేను మీకు చెప్పాల్సి చెప్పిన. కాకపోతే మీకు అర్థం అయ్యిందో కాలేదో అనేది నాకు అర్థం కాలేదు, అందుకే మళ్ళీ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరికైనా మళ్ళీ ఇప్పుడైనా కొంచెం అర్థమయ్యి నచ్చి కామెంట్ చేస్తే వాళ్ళకి ఎవరికైతే మీ ఛానల్ గ్రో కావాలి అని అనుకుంటున్నారో ప్లీజ్ వాళ్ళైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా సరే మీకొద్దు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, అంటే వాళ్ళ వాళ్ళు కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళకైనా మీ ఛానల్ని సారీ ఎవరికైనా కావాలనుకుంటే ఈ నా నా యొక్క ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏమవుతుంది, కనీసం వాళ్ళైనా నాకు కామెంట్ చేస్తే నేను వాళ్ళ ఛానల్ని అనేది ఖచ్చితంగా ప్రమోషన్ అయితే ఇస్తాను, ప్రమోట్ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఇది ఫ్రీ ఫ్రీనే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రీ. ఎందుకంటే చాలామంది మనము నా ఛానల్ని కొంచెం ప్రమోట్ చేయవా అని కొంచెం ఎక్కువ హైప్ అంటే కొంచెం ఫేమస్ అయిన వాళ్ళని అడుగుతాం కదా, వాళ్ళు డబ్బులు అడుగుతారు. అంటే అందరు అడుగుతారని అయితే నేను చెప్పను, అడిగే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో అలా కాకుండా మనం మన చిన్న చిన్న యూట్యూబర్స్మే, మన చిన్న ఛానల్ వాళ్ళమే మనం మనకే హెల్ప్ చేసుకుంటూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మన ఛానల్ని ముందుకు తీసే తీసుకొని వెళ్తే దానివల్ల మనందరికీ మంచిదే కదా. ప్రతి ఒక్కరం మంచిగా ఉండాలనే కోరుకుంటాం కదా. సో దీంట్లో స్వార్థం అనేది ఏమీ ఉండదు. సో దా అంటే మన యూట్యూబర్స్ ఎంత కష్టపడి ఒక కెమెరా ముందుకొచ్చి మాట్లాడి ఒక కంటెంట్ మనం ఇస్తున్నామంటే మనము ఏదో ఒకటి చెయ్యాలనే తపన మనలో ఉంది కాబట్టే ఇక్కడ దాకా వస్తున్నాం. సో దాన్ని గుర్తుపెట్టుకొని ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో ప్లీజ్ వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేను వాళ్ళ ఛానల్ని, మీ ఛానల్ నేమ్ ఇవ్వండి, మీ ఛానల్ నేమ్ ఇస్తే ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ని డైలీ అనమాట, డైలీ ఫైవ్ మెంబర్స్ని నా రోజు కామెంట్స్ని వైజు, అంటే మీరు పెడుతున్న కామెంట్స్ వైజు నేను డైలీ ఫైవ్ మెంబర్స్ని అయితే ఖచ్చితంగా నేను ప్రమోట్ అయితే చేస్తాను. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏదో ఒక దగ్గర సక్సెస్ అవ్వాలనే ఫీలింగ్తోనే ఒక ఛానల్ని అయితే స్టార్ట్ చేస్తాం కదా మనందరం. అందులో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలి ఒక మహిళగా అయితే నేను కోరుకుంటాను. సో మీకు ఎవరికైతే అంటే ఓన్లీ మహిళలదే చేస్తారా అని అనుకోకండి, ఎవరిదైనా సరే మీరు ప్రమోషన్ కావాలి అని ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ ఛానల్ని నేనైతే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేసి మీ ఛానల్ని మీరు ప్రమోట్ చేసుకోగలుగుతారని నేనైతే కోరుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఖచ్చితంగా మీ మీ ఛానళ్ళని అయితే నాకు కామెంట్ చేయండి. ఓకే, ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.